నమస్తే, మీరు చూస్తున్నారు సాక్ష్యం టీవీ. నేను మీ శ్రీనివాస్. అసలే కరోనా కష్టకాలం, సాటి మనిషితో మాట్లాడాలంటేనే దడ పుట్టించే రోజులు ఇవి. ఆపన్నహస్తం అందించాలంటే ఆలోచించాల్సిందే. ఇక ప్రక్క వ్యక్తి గురించి ఆలోచించే అవకాశం ఏముంటుంది? అయితే ఆ సాయం అందించే చేతులు మాత్రం ఊరుకోలేదు. తమకు ఏ సంబంధం లేకపోయినా వారికి ఎంతో ఇచ్చిన ఈ సమాజానికి కొంతైనా వెనక్కి ఇవ్వాలనే సంకల్పం వారిని ముందుకు నడిపించింది. భీమిలీలో అపాయకరమైన స్థితిలో ఉన్న వారికి ఆక్సిజన్ అందిస్తూ పలువురికి ఆదర్శంగా నిలిచిన అత్యవసర సేవా సంఘంపై సాక్ష్యం టీవీ ప్రత్యేక కథనం.
వారంతా స్నేహితులు కారు, అలా అని ఒకే సంస్థలో పనిచేస్తున్న వారు కూడా కాదు. ఇక ఒకే ప్రాంతంలో నివసించేవారు అంతకన్నా కాదు. ఒక్కొక్కరిది ఒక్కో ప్రాంతం, ఒక్కొక్కరిది ఒక్కో ప్రొఫెషన్. ఒకరు ఉద్యోగి, మరొకరు వ్యాపారి, ఇంకొకరు వైద్యులు. ఇలా ఒక్కొక్కరు ఒక్కో వృత్తిలో స్థిరపడ్డారు. అయితే ఇప్పుడున్న భయానక పరిస్థితుల్లో కరోనా బాధితులకు ఉచితంగా ఆక్సిజన్ సేవలందించేందుకు వారంతా ఒకే తాటిపైకి వచ్చారు. ఆక్సిజన్ సేవలను ప్రారంభించారు. ఈ సేవకు ముఖ్య పాత్ర పోషిస్తున్న భీమిలి సన్ స్కూల్ అధినేత కైతపల్లి శ్రీనివాసరావు, ప్రముఖ వ్యాపారి రామకృష్ణ, హిందూ ధర్మ పరిరక్షణ సమితి కన్వీనర్ మైలపల్లి షణ్ముఖరావు, ఎఫ్ఏబి ఫేబ్ అధ్యక్షులు కాళ్ల సన్ని, ప్రముఖ వైద్యులు డాక్టర్ ఆదిత్య, డాక్టర్ ఎన్ఎల్ రావు మరియు వీకేర్యు స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు వెంపాడ శ్రీనివాసరెడ్డిల సేవలను ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు ప్రశంసల వర్షం కురిపించారు. వేలాది రూపాయలు వెచ్చించినా, ఎంత పలుకుబడి కలిగి ఉన్నా ఆక్సిజన్ బెడ్లు దొరకని పరిస్థితుల్లో ఈ విధంగా భీమిలి ప్రభుత్వ ఆసుపత్రిలో స్థానికుల ప్రాణాలు కాపాడే ప్రాణవాయువును ఉచితంగా అందిస్తున్న వీరిని, వీరికి చేయూతనిచ్చిన దాతలను పలువురు అభినందిస్తున్నారు.
అండి, నేను సన్ స్కూల్కి డైరెక్టర్గా పనిచేస్తున్నాను. మా బంధువులు ఒక ఆయనకి గత 10 రోజుల క్రితం ఆక్సిజన్ అవసరమైతే చుట్టుపక్కల ఏ హాస్పిటల్లో కూడా అడ్మిషన్ ఇవ్వలేదు. సుమారు ఒక 10 గంటలు కష్టపడితే అతనికి ఆక్సిజన్ ఉన్న వార్డు దొరికింది. నా పరిస్థితి ఈ విధంగా ఉన్నప్పుడు సామాన్య పేద ప్రజలకి అది ఎంత కష్టకాలమో, ఎంత ఇబ్బందికరమైన సమయమో అని నాకు అనిపించి మన భీమిలీకి ఈ ఆక్సిజన్ అనే అవసరం చాలా ఎక్కువగా ఉందని నేను గమనించి వెంటనే కూడా నేను ప్రయత్నం ప్రారంభిస్తే మన భీమిలీలో మన డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్ గారు అంటే మినిస్టర్ గారి ద్వారా ఆ మినిస్టర్ గారికి మనం కబురు పంపించడం షణ్ముఖరావు గారి ద్వారా వెంటనే ఆయన ఇక్కడికి రావటం, ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత పలానా గదుల్లో పలానా విధంగా మెయింటైన్ చేయమని మనకు చెప్పడం, వాటిని వెంటనే యుద్ధ ప్రాతిపదికన 3 రోజుల్లో దాన్ని రెడీ చేయటం, చేసిన వెంటనే ఇలాగా దాతలకి మనం వీడియో ద్వారా మెసేజ్ పంపిస్తే దాతలు అందరూ కూడా స్పందించి సకాలంలో సుమారు 13 లక్షల రూపాయలు మనకి డొనేషన్స్ రూపంలో ఇవ్వటం, ఈ వచ్చిన డొనేషన్స్తో వెంటనే సుమారు 40 సిలిండర్స్కి మనం పర్చేస్ చేసి అలాగే వాటిని ఆల్రెడీ రీఫిలింగ్ చేయటం కూడా స్టార్ట్ అయింది. ఈ పర్టికులర్ సీజన్లో ఇది భీమిలి చుట్టుపక్కల ప్రజలకే కాకుండా మధురవాడ, విశాఖపట్నం, అనకాపల్లి నుండి కూడా ఇక్కడికి పేషెంట్స్ ఈ మధ్య వస్తున్నారు. అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు ఆక్సిజన్ చాలా చాలా రేర్గా ఉంది కాబట్టి ఇక్కడ ఈ ఆక్సిజన్ అనే అవసరాన్ని గుర్తించి మన సేవలు అందించడానికి మనం ముందుకు వచ్చాం. దీనికి మనకి తోడ్పాటును అందించిన, దానం చేసిన అంటే డొనేట్ చేసిన ప్రజలు, అలాగే మినిస్టర్ గారు వారి యొక్క కార్యవర్గము, అలాగే అత్యవసర సేవా సంఘం తాలూకా సభ్యులు, అలాగే భీమిలి వైద్యాధికారి మరియు వారి సభ్యులు, వీరందరూ కూడా మనకు ముందుకు రావడం ద్వారా ఇంత ఫాస్ట్గా మనం ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది.
నా పేరు ఆదిత్య అండి. నేను డాక్టర్ ఆదిత్య, విమ్స్ హాస్పిటల్ అండి. ఇది నాది ప్రాపర్ భీమిలి అండి. యాక్చువల్గా ఇది ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే ఒక 15 రోజుల క్రితం పూర్తిగా నాకు సంబంధించిన వాళ్ళు, నా దగ్గర ఉన్న వాళ్ళు, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళే 33 ఏళ్ళు, 34 ఏళ్ళ వాళ్ళు ముగ్గురు చనిపోయారండి కళ్ళ ముందు. చనిపోవడం వల్ల ఏంటిది, ఎందుకు చనిపోయారు అనేది ఒక విషయం కోసం ఆలోచిస్తే అది కేవలం ఆక్సిజన్ అందక మాత్రమే చనిపోయారు అనేది లాస్ట్ కంక్లూజన్కి వచ్చాం. రావడంతో ఈ ఆలోచన వచ్చింది, ఆక్సిజన్ ఇక్కడ నుంచి ఏదైతే ఎమర్జెన్సీ అవుతుందో ఎక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి హాస్పిటల్కి వెళ్ళే లోపు ఆక్సిజన్ కోసం చనిపోతున్నారు కాబట్టి మన కాన్సెప్ట్ ఏంటంటే ఆక్సిజన్ ఇక్కడ నుంచి హాస్పిటల్కి వెళ్ళే లోపు ఆక్సిజన్ ఫ్రీగా సప్లై చేద్దామనే ఉద్దేశంతో ఒక ఆలోచన వచ్చిందండి. ఆ ఆలోచనని కార్యరూపం దాల్చడానికి నా ఫ్రెండ్స్, నాకన్నా పెద్దవారు కైతపల్లి శ్రీనివాసరావు గారికిను రామకృష్ణ గారికి, కేబుల్ రామకృష్ణ గారికి చెప్పడం జరిగింది. దాన్ని ఇమీడియట్గా ఒక వీడియో రూపంలో సందేశాన్ని క్రియేట్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. తర్వాత ఈ విషయాన్ని మనం ప్రైవేట్గా చేయకుండా నెక్స్ట్ ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్తో టైఅప్ అయ్యి మంత్రి గారి చొరవతో ఇమీడియట్గా ఇక్కడ ఒక టీంని ఏర్పాటు చేయడం కానీ, ఇక్కడ బెడ్స్ అరేంజ్ చేయడం కానీ మంత్రి గారు చొరవతో చేశాము. ప్లస్ మాకు సంబంధించిన టీం అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఎందుకనంటే రాత్రి పగలు రాత్రి పగలు రాత్రి పగలు కూడా నిరంతరాయంగా కష్టపడుతున్నారు. అందరికీ ఆక్సిజన్ సప్లై చేసి మా చేతుల్లో మాకు సంబంధించి ఏదైనా ఎన్నో కొన్ని ప్రాణాలు నిలబెడదామన్న ఉద్దేశంతోనే మేము ఉన్నాం. ఈ మంచి కార్యక్రమానికి ప్రజలందరూ చాలా సహాయం చేస్తున్నారు. ఇంక్లూడింగ్ అన్నిటికన్నా మేము కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన విషయం ఎవరికి అని అంటే గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి అండి. ఆయన కూడా మేము విషయం చెప్పగానే చాలా చాలా పాజిటివ్గా స్పందించి చేద్దాం, జనాలకు ఉపయోగపడిన విషయం, అందరికీ అవసరమైన విషయం కాబట్టి మనం హైర్ అథారిటీస్లో నేను మాట్లాడతాను, పర్మిషన్స్ అన్ని తీసుకొని ఫాలోఅప్ చేద్దాం, మంత్రి గారితో చెప్దాం, అన్నిటికీ కూడా మాకు సహకరించిన సిద్ధార్థనకి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్లస్
నా పేరు కొత్త రామకృష్ణ, నన్ను కేబుల్ రామకృష్ణ అంటారు. ఇక్కడ సుమారు 10 రోజుల క్రితం ఊర్లో జరిగిన ప్రాబ్లమ్స్ మా అందరికీ కూడా దీనికి అత్యవసర సేవా సంఘం అనే పేరుతో మేము ఒక గ్రూప్గా ఏర్పడ్డాం. ఎందుకు అంటే ఇక్కడ ఆక్సిజన్ అందక మా కంటి ముందే ఒకరిద్దరు చనిపోయారు. దానికి స్పందించి సంస్కృతి వాసు గారు మేము ఒక టీమ్గా ఏర్పడి సుమారు 13 లక్షల రూపాయలు కలెక్ట్ చేసాం. దాంతో 40 సిలిండర్లు కొన్నాం. ఇప్పటికి ఆ 40 సిలిండర్లు రోజుకి 15 నుండి 20 మందికి మార్నింగ్ అంటే 24 అవర్స్ ఉదయం రాత్రి కూడా మేము ఇక్కడ అందిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ నుండి ఓ 3 అవర్స్ 4 అవర్స్ మనం అందించిన తర్వాత వీళ్ళు ఈ లోపనే హాస్పిటల్లో బెడ్ దొరకగానే వీళ్ళు వెళ్ళిపోతున్నారు.
నేను Basava Krishnamurthy, Bheemili emergency service team ప్రతినిధిని. మా టీం ఆధ్వర్యంలో ఏప్రిల్ 26వ తేదీన ఆక్సిజన్ వార్డు ఏర్పాటు చేయాలని చెప్పి కైతపల్లి శ్రీనివాసరావు గారు సోషల్ మీడియాలో ఒక వీడియోని పోస్ట్ చేశారు. వీడియోని పోస్ట్ చేసిన 5 గంటల్లోనే భీమిలి మరియు విశాఖపట్నం, విదేశాల నుండి కూడా 5 గంటల్లోనే 5 లక్షల రూపాయలు మాకు డొనేషన్ రావడం జరిగింది. ఆ తర్వాత ఒక వారం రోజుల్లో ఇప్పటి వరకు కూడా 13 లక్షల రూపాయలు ఈ ఆక్సిజన్ వార్డుకి ఆక్సిజన్ ఇవ్వమని చెప్పి డోనర్స్ మాకు డొనేట్ చేశారు. ఈరోజు పరిస్థితి చూస్తూ ఉంటే ఏ ఫోన్ మనం రెస్పాండ్ అయినా సరే ఆక్సిజన్ కావాలి, ఆక్సిజన్ బెడ్ కావాలి, హాస్పిటల్లో ఒక అడ్మిషన్ కావాలి అనే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో భీమిలిలో ఒక గ్రూప్గా ఏర్పడి 10 బెడ్లు ఆక్సిజన్తో ఏర్పాటు చేశామంటే చాలా గర్వంగా ఉంది. సుమారుగా వందల మంది ఈరోజు ఈ ఆక్సిజన్ వినియోగించుకుంటున్నారు. మా అందరికీ విజ్ఞప్తి ఏంటంటే మేము ఎంత సర్వీస్ చేస్తున్నా సరే ఇక్కడ సిబ్బంది కొరత ఉంది. మంత్రి గారు కూడా చొరవ తీసుకుని ఇద్దరు డాక్టర్లని ఏర్పాటు చేశారు. అలాగే నర్సింగ్ స్టాఫ్ను కూడా ఇక్కడ ఈ రోగులకు ఆక్సిజన్ ఇచ్చేందుకు మినిమం ఒక ముగ్గురిని పర్మనెంట్గా ఆక్సిజన్ వార్డు కోవిడ్ ఉన్నంత వరకు కూడా ఏర్పాటు చేసే దిశగా మంత్రి గారు చొరవ తీసుకోవాలని కోరుకుంటున్నాం.
నా పేరు వెంపాడ శ్రీనివాసరెడ్డి, మన కుటుంబం చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధిని. నేను గత కొన్ని రోజులుగా ఈ కోవిడ్ విషయంలో ఎంతోమంది ఆక్సిజన్ కొరత కొరకు చాలా ఇబ్బంది పడి ఎన్నో ప్రాణాలు కోల్పోతున్నాయి. ఇటువంటి సమయంలో మన సన్ స్కూల్ డైరెక్టర్ గారు ఒక అత్యవసర టీంని ఏర్పాటు చేసి అందులో నన్ను ఒక సభ్యుడిగా చేరుకున్నందుకు చాలా ఎంతో ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే ఈ రోజున ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నాయి. ఇటువంటి ఆక్సిజన్ని మన భీమిలి పరిసర ప్రాంతాల్లో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా ఎంతోమంది దాతల సహాయంతో ఇటువంటి కార్యక్రమం మొదలుపెట్టాం. ఇటువంటి కార్యక్రమం మొదలు పెట్టుకోండి ఎంతోమంది ప్రాణాలు కూడా కాపాడగలుగుతున్నాం.
నమస్కారం, నా పేరు కిషోర్ అండి. నేను భీమిలి ప్రెస్ క్లబ్ ట్రెజరర్గా ఉన్నాను. ఈ అత్యవసర సేవా గ్రూప్లో నన్ను కూడా ఒక సభ్యుడిగా ఉండమన్నందుకు మన సన్స్కూల్ బాస్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ గ్రూపులో ఇంతవరకు ఈ సేవ చేయడం అనేది చాలా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. కారణం ఏంటంటే ఆక్సిజన్ లేక ఎంతోమంది చాలా ఇబ్బంది పడుతున్న తరుణంలో సన్స్కూల్ బాస్ గారు ముందుకొచ్చి ఈ ప్రజలందరికీ ఆక్సిజన్ అందించే ఉద్దేశంతో ఒక వీడియోని పోస్ట్ చేయడం, వెంటనే దానికి అనూహ్యమైన స్పందన వచ్చి ప్రతి ఒక్కరూ దీనికి డొనేట్ చేసి సుమారుగా ఒక 30 ఆక్సిజన్ సిలిండర్ని ఇక్కడ పర్చేస్ చేయడం జరిగింది. అయితే దీనికి గాను మంత్రి గారు ఆదేశాల మేరకు ఇక్కడ ఇద్దరు డాక్టర్స్ని కూడా అలాట్ చేయడం ఎంతో ఆనందదాయకం. అయితే డాక్టర్స్ నైట్ టైం కొంచెం అవైలబిలిటీ లేదంటున్నారు. సో నైట్ టైం కూడా డాక్టర్స్ ఎవరైనా ఉంటే ఈ సేవల్లో ప్రజలు ఉపయోగించుకోవడానికి ఇంకొంచెం అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి భీమునిపట్నంలో కోవిడ్ పేషెంట్ల కోసం ప్రత్యేకంగా మన మినిస్టర్ గారు అయినటువంటి శ్రీ ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారి ఆదేశానుసారంగా హాస్పిటల్లో ఒక 10 బెడ్లని ఈ కోవిడ్ పేషెంట్ల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే ఆక్సిజన్ లేక సఫర్ అవుతున్నారో, బయట హాస్పిటల్స్లో బెడ్స్ లేకుండా ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారికి ఈ మన భీమునిపట్నం పుర ప్రజలు కొంతమంది స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఆక్సిజన్ సప్లై చేస్తామని చెప్పడం జరిగింది. వారి కోరిక మేరకు వారు అందించిన సహకారంతో మన మినిస్టర్ గారికి ఈ విషయం తెలియజేయడం జరిగింది. మినిస్టర్ గారి ఆదేశానుసారంగా మన హాస్పిటల్లో ఒక 10 బెడ్లని మనం వాటి కొరకు అరేంజ్ చేసాము. అవి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయండి. ఈరోజు దాన్ని ఇంకా కొంచెం ఎక్స్టెన్షన్ చేయాలి, ట్రీట్మెంట్ పరంగా కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వాటిని అదేవిధంగా సిబ్బంది కొరత కూడా కొంత ఉంది. ఆ సిబ్బంది కొరత గురించి కూడా కొన్ని మెడిసిన్స్, కొన్ని రకాలైనటువంటి ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్న కారణంగా మరలా మన మినిస్టర్ గారు అయినటువంటి ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు ఆదేశానుసారంగా ఈరోజు మా జిల్లా డిసిహెచ్ఎస్ గారు, డిస్ట్రిక్ట్ హెల్త్ కోఆర్డినేటర్ గారు ఈరోజు హాస్పిటల్కి విజిట్ చేయడం జరిగింది. ఆయన వచ్చి మొత్తం ఇక్కడ కోవిడ్ సెంటర్లు ఎలా రన్ అవుతుంది ఏంటనేది పరిశీలన చేసి జరిగింది. కొన్ని సూచనలు చేశారు. అదేవిధంగా హాస్పిటల్ సిబ్బంది కొరకు మరి ఇతరత్ర జనరల్ డ్యూటీ డాక్టర్స్ కొరకు కూడా మనల్ని లెటర్ పెట్టి మన డిఎంహెచ్ఓ గారికి అందజేయమని చెప్పడం జరిగింది. దాని కొరకు మేము అన్ని ఏర్పాట్లు చేసుకున్నామండి. అదేవిధంగా మరి ఆయన ఆదేశానుసారంగా ప్రతి విధమైనటువంటి చర్యలు ఇక్కడ తీసుకున్నాము. ఎటువంటి పేషెంట్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ ఏర్పాట్లన్నీ పూర్తి చేయడం.